రాజన్న ఆలయంపై రాజకీయాలు. వేములవాడలో 150 కోట్లతో ప్రధాన రోడ్డు ఆలయ విస్తరణ పనులు చేపట్టిన ప్రభుత్వం. భక్తులకు ఇబ్బందులు కలగకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు, ప్రధాన ఆలయం తెరిచి ఉంచే పనులు చేయాలని బీజేపీ ఆందోళన. రోడ్డు విస్తరణకు బుల్డోజర్లు దింపాలంటూ బీఆర్ఎస్ విమర్శలు. 10 ఏళ్లలో రాజన్న ఆలయ అభివృద్ధి పట్టని గులాబీ పార్టీ. ప్రతిపక్షాల తీరుకు నిరసనగా కాంగ్రెస్ పాలాభిషేకం. వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ పనులపై రాజకీయం రాజుకుంది. పనులకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఆందోళన చేస్తుండగా అభివృద్ధిని అడ్డుకుంటున్నారంటూ అధికార పార్టీ మండిపడ్డది. యాదగిరి గుట్టలెక్కనే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ రాజన్న ఆలయాన్ని రోడ్లను విస్తరించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 150 కోట్లు కేటాయించి విస్తరణ పనులు ప్రారంభించింది. ఈ క్రమంలో పనుల వల్ల భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రధాన ఆలయాన్ని మూసివేసి సమీపంలోని భీమన్న టెంపుల్లో దర్శనాలకు దేవాదాయ శాఖ ఏర్పాట్లు చేసింది. మరి కేసీఆర్ చేయలేదా అనే పాపం కేసీఆర్ని తిడుతున్నారు.
అది
పక్కన పెద్ద చెరువు ఉండే, సుశీల్గా మీరు వేములవాడకు పోయిన వాళ్ళు అందరికీ తెలిసిందే, పెద్ద చెరువు ఉండే.
మొత్తం మూసేసిర్రు,
చెరువును మొత్తం నీళ్లు తీసేసి మొత్తం మట్టి పోసి పార్కింగ్ చేసిండు.
మట్టి కొడుతురు పార్కింగ్ కోసం, పార్కింగ్ కోసం.
కానీ పార్కింగ్ ఇబ్బంది కాకుండా కేసీఆర్ కష్టపడ్డాడు కదా. కేసీఆర్ చేయలేదంటారు మీరు మళ్ళా.
కానీ 100 కోట్లు ఇస్తాను ఇయ్యలేనట్టు అయింది. కానీ
ఇయ్యలే అటు యాదన్నకు పెట్టిండు, యాదగిరిగుట్ట నరసింహస్వామికి. రాజన్నకు రాలేదు కానీ యాదన్నకు పెట్టిండు మావాడు. ఇక మళ్ళా మీరు కేసీఆర్నే తిట్టబడుతుంది. ఇంకా ఇంకా ఇంకో ఇష్యూ నడుస్తుంది. దాంట్లో ఒక దర్గా ఉంటుంది, ఆ లోపల దర్గా ఉంటుంది.
దర్గా
మరి హిందూ దేవాలయాల్లో దర్గాలు ఎందుకు అనేది ఒక చర్చ నడుస్తూ ఉంది.
ఈ అఘోరి వచ్చినప్పుడు స్టార్ట్ అయింది ఇది కథ అంతా.
భారతీయ జనతా పార్టీ వాళ్ళు అక్కడ సామాన్య భక్తులు కూడా దర్గాను తీసేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదే ఒక దర్గాలో టెంపుల్ ఉంటుందా? ఒక దర్గాలో హిందువులకు సంబంధించిన టెంపుల్ ఉంటుందా? ఉండదు. మరి ఇక్కడ ఎట్లా అంటే అక్కడ అట్లనే గట్లనే. ఇక తీన్మార్ చూద్దాం. అర్థమైందిగా. సాయంత్రం 4 దాటిందంటే మేడం గారిని బయటికి వెళ్ళకుండా చూసుకోవాలి. ఆహా, మమతా బెనర్జీ, అమ్మాయిలు అర్ధరాత్రి బయటకు వెళ్ళడం దేనికి?
ఏది మన అక్కడ పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ.
మమతా సిగ్గులేని సీఎం.
ఇక ఇంటింటికో ఎప్పుడు మీరు అధికారులు
ప్రతి ఆడపిల్ల ఓట్లేయండి మమతా బెనర్జీకి, గుద్దండి ఆ రెండాకుల గుర్తుకు.
గుద్దురి
ఆమెకు సిగ్గు లేకపోయా, మనకు సిగ్గు లేకపోయా.
చూడురి, ఏదన్నా అయితే ఇక ఆమె పట్టించుకోదు, ఇక మీదే తప్పంటది.
ఇప్పుడు రేపులు జరుగుతున్నాయి రాష్ట్రంలో అంటే మీరు ఆడపిల్లల్ని బయటికి పంపిస్తున్నారు కాబట్టి మీకు రేపులు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి, పంపిస్తాం,
ఆడపిల్లల్ని మీరు బయటికి పంపించద్దు, రేపులు జరగవు.
ఏం జరగదు. చూడు ఆమె అట్లనే చెప్పింది, అదే తరహాలో చెప్పింది ఆమె.
ఇదా ఒక సీఎంకు హుందాతనం.
గుది బండాల గ్యారంటీలు నేను సీఎంను అయ్యుంటే వాటిని అమలు చేసేవాడిని కాదు, కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు.
ఇక 80 గజాల ఇంట్లో 24 ఓట్లు, గుట్టలు గుట్టలుగా ఓటు చోరీ ఘటనలు. బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పరిశీలనలో మరిన్ని వెలుగులోకి. అపార్ట్మెంట్ల అడ్రస్లతో భారీగా బోగస్ ఓట్లు నమోదు. వెంగళరావు నగర్లోని ఓ ఇంట్లో 27 ఇండ్లలో 24 బోగసే. నియోజకవర్గ వ్యాప్తంగా వేలాది మందికి రెండేసి ఓట్లు. ఈసీ పరిశీలిస్తే మరిన్ని బయటపడతాయన్న బీఆర్ఎస్.
కాంగ్రెస్ ఓటు చోరీ ఉదంతాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రతినిధులు చేపట్టిన క్షేత్రస్థాయి పరిశీలనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వేలాదిగా దొంగ ఓట్లను సృష్టించినట్టు ఆరోపణలు వెలువెత్తుతున్న సంగతి తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన ఓటర్ల తుది జాబితాలో ఈ బోగస్ ఓట్ల ఉన్నట్టు బీఆర్ఎస్ పరిశీలనలో ఉన్నదట. ఇక
కాంగ్రెస్ దొంగ ఓట్ల కుట్ర. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా 20,000 దొంగ ఓట్లు మా దృష్టికి వచ్చినాయి. 20,000. ఓ అయ్యా, 400 బూత్లలో దొంగ ఓట్లు రాయించిండ్రు.
20,000.
ఒక్కో వ్యక్తికి 3 ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూపించినాం కదా ఇందాక, ఒకే వ్యక్తికి 3 ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి.
మళ్ళీ ఒకసారి చూపిద్దాం అది.
ఒకే వ్యక్తి, ఇదే ఒకే వ్యక్తికి 3 ఓటర్ ఐడి కార్డులు.
ఇది
396లో ఒకటి, 131 ఒకటి, 397లో ఒకటి. ఒకటే కార్తిక్ అనే పేరుతో ఒకటే ఈ నెంబర్లు చేంజ్ అవుతూ ఉంటాయి. ఐడి నెంబర్లు, ఐడి నెంబర్ ఫేస్లో అవే, అడ్రస్లో అదే.
నెంబర్ చేంజ్ అనేది తప్పితే ఫేస్ అదో అడ్రస్ అదే,
కొవ్వూరి కార్తిక్ మీరు చెక్ చేసుకోవచ్చు.
మొత్తం అదే కథ.
మీరు బాజాప్తా చెక్ చేసుకోవచ్చు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇంకా ఎన్ని నకిలీ ఓట్లు ఉన్నాయో ఆ సీఈఓ తేల్చాలి. దొంగ ఓట్లు తొలగించి ఎన్నికలు జరపాలి. లేదంటే న్యాయస్థానంలో తేల్చుకుంటాం.